ప్రజల ఆకాంక్షలకు అద్దం పట్టేలా కూటమి ప్రభుత్వ పాలన కొనసాగుతోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. కొత్తూరు ఇందిరమ్మ కాలనీ ఫేజ్ టూలో కోదండ రామాలయం వద్ద కళ్యాణ మండప నిర్మాణానికి ఆదివారం ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ప్రజలకిచ్చిన హామీలను అమలు చేసేందుకు అహర్నిశలు పాటుపడుతున్నానని అన్నారు. దానిలో భాగంగానే కళ్యాణ మండపం నిర్మాణానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నానని చెప్పారు. అలాగే కమిటీ సభ్యులు ఈ నిర్మాణాన్ని అనుకున్న సమయానికి పూర్తి చేసి ఉపయోగంలోకి తీసుకురావాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిదో division corporator Erramsetti Nagababu, division మరియు cluster incharge Paidi Venkatrao, co cluster incharge Merugumala Srinivasarao, ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, deputy mayor Vandanala Durgabhavani మరియు వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు పాల్గొన్నారు.
సుముహూర్తే సామధాన సులగ్నే సామధాన సుకాలే సామధాన లక్ష్మీనారాయణ ధ్యాన సామధాన శాంతిం ప్రయశ్చ మే. ఫలనేర్యాఫలా పుష్పాయ పుష్పే బృహస్పతి ప్రచూతస్థానో ముంచంతకం సహ ఫలం మనోరథం పుత్రపౌత్రామృద్ధం యస్మాత్ తస్మాత్ వన్వేష్య తద యాఫలనేర్యాఫలా పుష్పాయ పుష్పే బృహస్పతి ప్రచూతస్థానో ముంచంతకం సహ ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్రామృద్ధం యస్మాత్ తస్మాత్ వన్వేష్య అతశాంతిం.
చైర్మన్ గారికి పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కొద్దిగా ప్యాచ్ వర్క్ చేయిద్దాం అంటే వర్షాల్లో ప్యాచ్ చేయించిన కూడా ఐకమత్యంతో ఈ ప్రభుత్వాన్ని సహకరించాలంటే మీ ఆల్రెడీ రోడ్డుకి గ్రాంట్ పిలుస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఇక మిగతా
ఈ ఈ స్థలాన్ని కేటాయించిన మన ఎమ్మెల్యే గారికి.
మీ అందరి కోరిక మేరకు, ఎందుకంటే ఎప్పుడూ ఎంతో కాలంగా మరి అందరూ కూడా మీ అందరూ కలిసి ఇక్కడ కళ్యాణ మండపం కట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి అనేక పర్యాయాలు ఇదివరకు మీరు తిరిగినా అవ్వలేదండి, ఇక్కడ ఖాళీగానే ఉంది, మేము ఎవరికి ఇబ్బంది ఉండదని చెప్పాడు. మీ ప్రజలందరూ కోరిక మేరకే మీరు కట్టుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే అందరికీ అవసరం, మీరు ఎక్కడికో ఇక్కడి నుంచి రావాలంటే చాలా దూరం అవుతున్నాయి, చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఏదైనా సరే ప్రజా నిర్ణయం అంతిమ నిర్ణయం అనేది ప్రజలు మొన్న నిరూపించారు. అందులో భాగంగానే మీరు అందరూ కలిసి కలిసి వచ్చారు నా దగ్గరికి. అందరూ కలిసి వచ్చినప్పుడు ఎవరికి ఇబ్బంది ఉండదనని వాళ్ళందరూ కూడా హామీ ఇచ్చిన మీదట నేను కూడా వచ్చి చెక్ చేయించాను. దానివల్ల ఎవరికి ఇబ్బంది ఉండదనే సంగతి తెలిసిన తర్వాత మీరందరూ కూడా మరి కళ్యాణ మండపం కట్టుకుంటే ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే కొద్దిగా ఏలూరుకి చివరిగా ఉంది కాబట్టి అందరికీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మరి మీరందరూ కూడా పూనుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మరి వర్షం వలన ఎన్ని ఇబ్బందులైనా సరే మరి కమిటీ వారు ఏదైతే ఉన్నారో మొదలుపెట్టిన పని చాలా మరి చాలా పగడ్బందీగా మరి ఏ ఇబ్బందులు లేకుండా మరి అన్ని కూడా చేయాలని చెప్పి అందరూ కూడా కలిసికట్టుగా ఈ నిర్మాణం పూర్తయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఒక దైవ కార్యక్రమాన్ని మనం తలపెట్టామో అది అయ్యేంత వరకు నిర్విఘ్నంగా మరి చేస్తూ రోడ్లన్నీ కూడా మరి నేను అన్నాను రోడ్లు నాకు చూపించడానికి పిలిపించారు అని నేను ఆల్రెడీ చూశాను. మీ కళ్యాణ మండపం మళ్ళీ కొద్దిగా వేసేటప్పుడు ఈ లారీలు గీరీలు వస్తాయి, ఇదవుతాయి కాబట్టి అయిన తర్వాత కొద్దిగా ప్యాచ్ వర్క్ చేయిద్దాం అంటే వర్షాల్లో ప్యాచ్ చేయించినా మీరు నడవాలంటే ఇబ్బంది అయిన పరిస్థితి ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా వచ్చే సంవత్సరం ఇబ్బంది లేని పరిస్థితుల్లో మెయిన్ రోడ్డుకి అయితే శాంక్షన్ అయ్యి ఉంది, ఆల్రెడీ రోడ్డుకి గ్రాంట్ పిలుస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఇక మిగతా ఇంటర్నల్ గా ఉన్న రోడ్లు ఒక్కొక్కటిగా మీకు వేయటం కూడా జరుగుద్ది. అందరూ కూడా మీరు కూడా ఆలోచించాలి. ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని అందరికి అవసరమైన పనులే చేస్తుంది. మీరు అందరూ కూడా అది గమనించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఏదన్నా సరే ప్రభుత్వానికి సహకరించవలసిన బాధ్యత ప్రజల మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంతో ఈ ప్రభుత్వాన్ని సహకరించాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.